నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు బుధవారం కూరగాయల విక్రయించి నిరసన వ్యక్తం చేశారు. తమ సమస్యల్ని పరిష్కరించాలనే డిమాండ్తో శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన వంటా వార్పు నిరసనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మువ్వా వెంకటేశ్వర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు రవికుమార్ మాట్లాడారు. గత పదిహేను రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న కమిషనర్ స్పందించకపోవటం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కష్టానికి అడిగిన జీతాన్ని ఇవ్వటంలో కూడా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. పెరిగిన ధరలకు అనుగుణంగా తమకు జీతం పెంచాలని విజ్ఞప్తి చేశారు. జీవో నెంబర్ ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించని పక్షంలో పదమూడున కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానాయుడు, వెలుగూరి రాధాకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్, ఎర్రగడ్డ, టమాటా చౌక ధరలకే ఇస్తున్నాం. మా మీరన్నా వచ్చి మా దగ్గర కొనుగోలు చేసి దయచేసి కొనండి అమ్మా, కొనండి.
కోసం చాలీ సారంగ ఉద్యోగుల బతుకు తెరువు నిలపాలని
సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసు అమలు చేయాలి. నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే అమలు చేయాలి. మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు అమలు చేయాలి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత రిక్రూట్ అయిన ఉద్యోగులు వెంటనే. కామ్రేడ్ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. We want, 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 we want.
మరి మేము గత రెండు నెలల నుంచి ఈ దపదపాలుగా ఈ సహకార సంఘ ఉద్యోగాలు ఉద్యోగస్తులు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. మరి ఈ నెల జనవరి నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ నెల ఇవాళ ఫిబ్రవరి పదకొండవ తారీఖు, మరి ఈ రోజుకి ఇక్కడ మేము కార్యక్రమం చేయటం మొదలుపెట్టి ఇది పన్నెండవ రోజు. ఈ పన్నెండవ రోజు కార్యక్రమంలో మన నెల్లూరు నుంచి వచ్చిన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరి మనులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము సహకార సంఘ కమిషనర్ గారికి తెలియజేసేది ఏముందంటే, మేము గత పదిహేను రోజుల నుంచి మీ కార్యాలయం ముందే ఉండి ఇక్కడ ఇది చేస్తున్నాము. కానీ మీరు ఇంత మటుకి మా మీద కనికరం చూపించలేదు. మేము కోరేది గొంతెమ్మ కోరికలేం కాదు, గవర్నమెంట్కి కూడా ఎలాంటి భారం పడదు. అందులో మీ డిపార్ట్మెంట్ పరంగా మీరు కూడా భరాయించేది ఎలాంటిది లేదు. మా సహకార సంఘాలు మేము కష్టపడి రేత్రింబగళ్ళు వసూలు చేసి మేము వచ్చిన రుణాల్లో తీసుకునే జీతాలు ఇవి. మా జీతాలు మాకు వీటానికి కూడా మీరు మీనామేషాలు లెక్కిస్తున్నారు. అదేమంటే మేము లోకల్ మీ దగ్గరికి వచ్చినప్పుడు కంప్యూటర్ పూర్తి చేయండి, తర్వాత ఈఆర్పి పూర్తి చేయండి, తర్వాత ఆడిట్ పూర్తి చేయండి, ఇవన్నీ పూర్తి చేయండి, మీకు మీ మీ కోరికలన్నీ తీరుస్తాను, కాల కోరికలు తీర్చకపోతే నా కమిషనర్ ఆఫీసు ముందే మీరు ధర్నా పెట్టండి, ఆ ధర్నా ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటామని మీరు మా యూనియన్ సభ్యులకు తెలియజేశారు. కాబట్టి మేము ఇప్పుడు చాలీ చాలని జీతాలతో ఇప్పుడు ఏంటంటే వచ్చేతలకి కింది స్థాయిలో ఉన్న ఉద్యోగ సహకార సంఘ ఉద్యోగస్తులకేమో జీతాలు లేవు, చాలీ చాలక ఇబ్బంది పడుతున్నారు. మరి ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకేమో లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు. మేము కోరేది ఏంటంటే వాళ్ళకి జీతాలు ఇచ్చినందుకు మాకు బాధ కాదు, వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా గుర్తించి ఇవాళ కాలమాన ధర ప్రకా ధరల ప్రకారం ఇవాళ మరి ఒక వ్యక్తి బతకాలంటే ఎంత జరుగుతుందో మీకు తెలుసు. ఇవాళ ఒక లేబర్ కూలీ రోజుకి ఎనిమిది వందలు, మరి లేబర్ యాక్ట్ ప్రకారం కార్మిక శాఖ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఎనిమిది వందలు ధరలు నిర్ణయించారు. మరి ఆ రకంగా చూసుకున్న ఒక సంఘ సహకార సంఘ గుమస్తాకి పాతిక వేలు రావాలి. కానీ ఇవాళ సహకార సంఘాల్లో ఒక ఉద్యోగికి ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు, నాలుగు వేలకు పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
సుమారు రెండు నెలలుగా AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల యాభై ఒక్క ప్రాథమిక సహకార సంఘాల్లో పనిచేస్తున్న ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఆందోళన కార్యక్రమాల్లో ఉండడం జరిగింది. దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో చేశారు, మండల స్థాయిలో చేశారు, జిల్లా స్థాయిలో చేశారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ విజయవాడలో సుమారు ఐదు వేల మందితో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆ తరువాత నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు అవనివ్వండి, వంట వార్పు కార్యక్రమం అని చెప్పి ఆర్సీఎస్ ఆఫీస్ ముందు చేస్తూ ఉన్నారు. గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. గత పది సంవత్సరాలుగా అమలుకు నోచుకోనటువంటి హెచ్ఆర్ పాలసీని అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. నాలుగు సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేసినటువంటి పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలని సహకార సంఘాలు, సహకార బ్యాంకుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వర్తింపజేయమని అడుగుతూ ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది తరువాత జీవో నెంబర్ ముప్పై ఆరు ద్వారా సహకార సంఘాల్లో రిక్రూట్మెంట్ బ్యాన్ చేశారు. ఇటు పదవీ విరమణ వయసు పెంచకుండా అటు రిక్రూట్మెంట్ బ్యాన్ చేయటం వల్ల సహకార సంఘాల్లో ఉన్నటువంటి సిబ్బంది రిటైర్ అయ్యి వెళ్ళిపోయే సమయంలో సిబ్బంది షార్టేజ్ వల్ల కొంతమందిని రోజువారీ వేతనాలపై ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్యాక్స్ కంప్యూటరైజేషన్ AndhraPradesh రాష్ట్రం దేశంలోనే ఒక ముఖ్య కీలకమైనటువంటి రోల్ ప్లే చేస్తూ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబడటం జరిగింది AndhraPradesh. ఈరోజు ఈ ఎంప్లాయీస్ అందరూ రాత్రి పగల్లో పనిచేశారు ప్యాక్స్ కంప్యూటరైజేషన్ కోసం. ఇలాంటి సమయంలో వాళ్ళందరినీ పనిచేయించుకొని ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత రిక్రూట్మెంట్ బ్యాన్ ఉంది, మీరు మీ నియామకాలు చెల్లవని చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత రిక్రూట్మెంట్ బ్యాన్ ఉంటే ఏడు సంవత్సరాల కాలంగా రిక్రూట్మెంట్ ఎందుకు చేయలేదు? సిబ్బంది కొరత ఉండటం కారణంగా డైలీ వేజ్ ఎంప్లాయీస్ వేసుకునే ఉన్నారు. ఈరోజు వాళ్లే సొసైటీల్లో చాలా కీలకంగా పనిచేస్తూ ఉన్నారు. ప్యాడీ అంటే ప్యాడీ రాత్రింపగళ్ళు అర్ధరాత్రుల్లో కళ్ళాల్లోకి వెళ్ళేసి ఒడ్లు ఎత్తడం జరుగుతుంది. ఎరువులు, రాష్ట్రంలో ఎరువుల కొరత ఉంది అంటే సహకార సంఘాల ద్వారా ఎరువుల అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి.
ఇవన్నీ ప్యాక్స్ కంప్యూటరైజేషను. ఇదే సహకార సంఘాల కమిషనర్ గారు ప్యాక్స్ కంప్యూటరైజేషన్ చేయండి, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ప్యాక్స్ కంప్యూటరైజేషన్ జరిగి సంవత్సరంన్నర కాలం అవుతుంది. ఈ రోజు వరకు ఒక్క సమస్య కూడా పరిష్కరించడం లేదు.
దాదాపు గత రెండు మాసాల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఎనిమిది వేల మంది ఉద్యోగులు గత రెండు మాసాల నుండి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు వివిధ పద్ధతుల్లో. వారి డిమాండ్స్ అన్నీ కూడా గత రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నప్పటికీ, గత రెండు మాసాల నుండి ఆందోళనలు చేస్తున్నప్పటికీ మీరు ఆమోదిస్తారో లేదో ఆ మాట పక్కన పెట్టి కనీసం చర్చలకు కూడా ఆహ్వానించలేని ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామని అడుగుతున్నాను నేను. చర్చలు సమ్మె పిలిపిస్తే మీరు సమ్మె చేయాల్సిన అవసరం లేదు, మీ డిమాండ్స్ ఏంటని అడగటానికి కూడా నోచుకున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని ప్రశ్నిస్తున్నాం. ఇదే విధానంగాని ప్రభుత్వం కొనసాగిస్తే గ్రామీణ ప్రాంతాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పిఎస్సిఎస్ ఎంప్లాయీస్, సహకార సంఘాల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు రాష్ట్ర రాజకీయాల్ని మార్చగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి ఎంప్లాయీస్ వీరు. గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయాలు పోలరైజేషన్ మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఎంప్లాయీస్ వీళ్ళు. వీళ్ళకి కోపం తెప్పించకండి, వీళ్ళని రగిలించకండి, వీళ్ళని శత్రువులుగా మార్చుకోకండి. తక్షణమే వీరి కోరికలను ఆమోదించి తీరాలి. ఆమోదించకపోయేటైతే పదహారవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి నిరవధిక సమ్మె అది తీవ్ర పరిస్థితుల్లో జరుగుతుంది. వారికి ఏఐటీసీ కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తుంది.
మా న్యాయమైన కోరికలపై గత రెండు నెలలుగా మేము వివిధ దశల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నతాధికారులు కానీ మా యొక్క డిమాండ్స్పై, మా సమస్యలపై ఈ నేటికి కూడా ఒక పరిష్కార మార్గం చూపకుండా కాలయాపన చేస్తూ జరుగుతూ ఉంది. ఇదే జరిగితే రేపు పదహారో తేదీ నుంచి నిరవధికులకు సమ్మెలోకి మేము వెళ్ళడం జరుగుతుంది. నిరవధిక సమ్మెలోకి వెళ్తే రైతులు రేపు ఈ మార్చిలో రుణాలు చెల్లించిన వారు చెల్లించక వారికి రావాల్సిన ప్రభుత్వం నుండి రావాల్సిన వడ్డీ రాయితీ కానీ మిగతా ఏమైనా కానీ వారి వారి యొక్క వారికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ రావు. కాబట్టి ఈ జరిగే కార్యక్రమాలు దేనికైనా అనర్థాలకి మీరే బాధ్యత వహించాలని మీ మీడియా ముఖంగా మా ఆర్సీఎస్ గారికి తెలియజేస్తున్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు అధికమయ్యాయని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధ్వజమెత్తారు. సిద్ధార్థనగర్లోని అంబటి నివాసంలో బుధవారం అంబటి కుటుంబ సభ్యులను పెద్దిరెడ్డి పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. అంబటి ఇంటిపై దాడి దుర్మార్గమని, నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఇటువంటి ఘటనలు చూడలేదని, ఇదే పరిస్థితి మునుముందు కూడా ఉంటే కూటమికి డిపాజిట్లు కూడా రావని చెప్పారు. ఎమోషనల్ గా ఒక మాట మాట్లాడితే దాడులు చేస్తారా అని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాల్లో ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగలేదు రాష్ట్రంలో. మరి ఈరోజు పుంకాలు పుంకాలుగా శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, తుదకు మాజీ మంత్రుల మీద ఇండ్ల మీద కూడా దాడి చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంబటి రాంబాబు గారు ఏదైనా మాట మాట్లాడేవాడు తప్ప చాలా సౌమ్యుడు. మరి అతని మీద ఇంత దారుణంగా ఇక్కడ దాడి చేయడం, ఇంటినంతా కూడా మనం దృశ్యాలు చూసాం టీవీలో, అంతా కూడా చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. మరి దీనికి జవాబు చెప్పే పరిస్థితి కూడా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ కానీ ఎవరు కూడా చెప్పే పరిస్థితి లేదు. మరి ఈ సంఘటన తర్వాత ఒక బీసీ నాయకుడు, మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటి మీద కూడా పెట్రోల్ బాంబులతో దాడి చేయడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తామంటే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడికి పోతా ఉంది? వీళ్ళు నిజంగా రాజకీయాల్లో మళ్ళా తిరిగి మనుగడ సాగించాలని ఆలోచన చేస్తూ ఉన్నారా లేదా? మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటనలు మన రాష్ట్రంలో ఎప్పుడు కూడా జరగలేదు. కంబైన్డ్ స్టేట్లో కానీ లేదా రాష్ట్రం విడిపోయినాక కానీ మనం చూస్తూ ఉన్నాము. ఎప్పుడు కూడా మాజీ మంత్రుల ఇళ్ళ మీద కానీ లేదా శాసనసభ్యుల ఇండ్ల మీద కానీ దాడి చేయడం కానీ, వారిని నష్టపరచడము, గాయపరచడం ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలోనే మనం చూస్తూ ఉన్నాం. దాదాపు డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఏ పార్టీ కూడా చేయలేదు. ఈరోజు కొత్తగా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి కాపులకంతా నేను అండగా ఉంటా అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు? మరి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అతను చెప్పని అబద్ధాలన్నీ కూడా చెప్పాడు. ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమైపోయారని చెప్పాడు. మరి ఎక్కడైనా ఒక మహిళనైనా మళ్ళీ తీసుకొచ్చాడా? అదృశ్యమైన మాట మళ్ళీ మాట్లాడే పరిస్థితి ఉందా? అధికారంలోకి వచ్చిన తర్వాత అవే కూడా లేకుండా ఏవైతే స్క్రిప్టులు రాసిచ్చారో చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళిద్దరూ రాసిచ్చిన స్క్రిప్ట్లు చదివి ఆయన మనల్ని కూడా తప్పుదోవ పట్టించే పరిస్థితి చేశాడు.
కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఏఐటియుసి నాయకులు వి రాధాకృష్ణ ఆరోపించారు. మోడీ సర్కార్ తీరుకు వ్యతిరేకంగా గురువారం తలపెట్టిన సార్వత్రిక సమ్మెను కార్మిక వర్గాలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు ఉద్యమం కొనసాగిస్తామని అన్నారు.
రేపు అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ దేశవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది పైగా చేయబోతున్నటువంటి సమ్మెకు అన్ని ఏర్పాట్లు కూడా దేశవ్యాప్తంగా చేసుకోవటం జరిగింది. అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు ఈ ఉద్యమంలో పాల్గొనబోతూ ఉన్నారు. ప్రధానంగా గత పదకొండు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల మీద పోరాటాలు సాగుతున్నాయి. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఏవైతే కార్మిక వర్గం ఆ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కార్మిక తద్వారా కార్మికులు అనుభవిస్తున్నటువంటి సంఘం పెట్టుకునే హక్కు, సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకునే హక్కు, సంఘాన్ని పటిష్టవంతం చేసుకునేటువంటి నాయకత్వం వహించగలిగేటువంటి హక్కు, కనీస వేతనాల హక్కు, వీటన్నిటిని కూడా వీటన్నిటిని కూడా రద్దు చేస్తున్నారు. కనీస వేతనాలు ఉండవు. పని గంటలు వాళ్ళు ఇష్టం వచ్చిన మేరకు పెంచుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో సహా కేంద్ర ప్రభుత్వం పది గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని ఆమోదించడం జరిగింది. అనేక చోట్ల ఉద్యోగ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, contract outsourcing, fixed term employment పేరుతోటి ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ కాకుండా డైలీ వేజెస్ మీద వాళ్ళ నోరు నొక్కడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె పెద్ద ఎత్తున మొత్తం ఇరవై ఐదు కోట్ల మందికి పైగా ఎల్లుండి రేపు పాల్గొనబోతా ఉన్నారు. ఈ సమ్మెని జయప్రదం చేయాలని, కార్మికులు, ఉద్యోగులందరూ రోడ్ల మీదకి రావాలని, ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ నెల పన్నెండున జరగనున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని నగర ముఠా కార్మిక సంఘ నాయకులు సురేష్ బాబు, అంజుబాబు పిలుపునిచ్చారు. సంగడిగుంట రేగుల రాఘవయ్య భవన్లో బుధవారం నగర ముఠా కార్మిక సంఘం సార్వత్రిక సమ్మె సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్లను సత్వరమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ సమ్మె చేపడుతున్నామని అన్నారు. ఇందులో భాగంగా విజ్ఞాన మందిరం నుంచి ప్రదర్శన జరుగుతుందని చెప్పారు.
చేయండి. రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక హక్కుల కోసం జరిగే దేశవ్యాప్త సమ్మెను జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. జయప్రదం చేయండి రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను.
రేపు జరిగే సమ్మెను, దేశవ్యాప్తంగా రేపు జరిగే సమ్మెను, దేశవ్యాప్తంగా రేపు జరిగే సమ్మెను ఏఐటియుసి, ఏఐటియుసి.
జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్. వర్ధిల్లాలి నగర ముఠా కార్మిక సంఘం, నగర ముఠా కార్మిక సంఘం, నగర ముఠా కార్మిక సంఘం, నగర ముఠా కార్మిక సంఘం, నగర ముఠా కార్మిక సంఘం. కేంద్రంలో పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతూ వాళ్ళ హక్కులను హరిస్తూ పార్లమెంట్లో చట్టాన్ని ఆమోదింపజేసుకుంటుంది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, అన్ని యూనియన్లు, అన్ని ఫెడరేషన్లు, అన్ని ఎన్జిఓ సంఘాలు రేపు దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొనబోతున్నాయి. సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. అందులో భాగంగా Guntur లో ఏఐటీయూసీ నాయకత్వాన మిగతా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని రేపు వెంకటేశ్వర విజ్ఞాన మందిర్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా పెద్ద ఎత్తున ప్రదర్శనలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా నగర ముఠా కార్మిక సంఘం సమావేశంలో రేపు ఆ ప్రదర్శనను జయప్రదం చేయటానికి పెద్ద ఎత్తున నిర్వహించడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది.
దేశవ్యాప్తంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ముఠా కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టాన్ని చేసి అమలు చేయాలనే డిమాండ్తో రేపు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించుకోవటం జరుగుతుంది. దీంట్లో ఏఐటియుసి నగర ముఠా కార్మిక సంఘం Guntur లోని నగర ముఠా కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. రేపు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి జరిగే ప్రజా శ్రామిక ప్రదర్శనలో నగర ముఠా కార్మిక సంఘం, ఏఐటియుసి శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుచున్నాం.
Guntur ప్రభుత్వ ఆసుపత్రిలోని నాట్కో క్యాన్సర్ సెంటర్ భవనంలో హజ్ యాత్రికులకు బుధవారం వ్యాక్సినేషన్ కార్యక్రమం జరిగింది. AndhraPradesh రాష్ట్ర హజ్ కమిటీ మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో భాగంగా Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ పాల్గొని వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
जो जो इस साल जो है तीन सौ चार सौ भी जा सकते हैं, इसलिए से करने का मौका अल्लाह।
एक के बाद एक आज నంబర్ తీయనా వాళ్ళ తర్వాత ఒకరు పిలవండి, వాళ్ళకి కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది కదా.
कहाँ से भी करा लेना, मैं क्या भी तकलीफ नहीं ना। हज कमेटी की तरफ से अल्हम्दुलिल्लाह इस साल हज को जाने वाले सारे हजरात को है ना, पिछली बार के सरकार लास्ट में नहीं सरकार पहले गवर्नमेंट के रूल्स बदले, इस बार पहले से पूरे टेस्टा करा को एक रिपोर्ट बनाने के बाद है ना हज कमेटी की तरफ से वो रिपोर्ट है ना सेंट्रल हज कमेटी को भेज के अप्रूवल लाने का रहता। उसके वास्ते ये बार है ना हॉस्पिटल में रखे, लेकिन बहुत सहूलत से हमारे सुपरिटेंडेंट साहब एस एस वी रमणा साहब, हज कमेटी के चेयरमैन साहब सब मिलकर सहूलत बहुत अच्छी सहूलत करे। अल्हम्दुलिल्लाह हमारे एसोसिएशन के जो भी मेंबर्स हैं पूरे मिलकर बहुत अच्छे इंतजाम, बहुत अच्छा इंतजाम करे। कल भी है, आज जो मिस हो गए एक दो जने कल भी आके करा ले सकते हैं। उसके बाद दो दिन ना, उसके बाद कंटिन्यू करते नहीं ना। अब ये इसके बाद है ना जो कार्रवाई है एक एक है ना गवर्नमेंट की तरफ से इस बार बहुत सहूलत करना उनको पहले से हज कमेटी की तरफ से है ना पूरा प्लान कर को अल्हम्दुलिल्लाह तुम्हारे सफर में आसान रहना। आप लोग अभी दुआ में याद रखो इंशाल्लाह।
రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని సిపిఐ Guntur జిల్లా నగర కార్యదర్శులు కోటా మాల్యాద్రి, ఆకిటి అరుణ్ డిమాండ్ చేశారు. లేబర్ కోడ్స్ రద్దు కోసం ఈ నెల పన్నెండున జరగనున్న సార్వత్రిక సమ్మె పోస్టర్లను ఎంటీబీ సెంటర్లో ఆవిష్కరించి వారు మాట్లాడారు. పోరాటాల ద్వారా సాధించుకున్న చట్టాలను కేంద్రం నిర్వీర్యం చేస్తుందని నిప్పులు చెరిగారు. నరేంద్ర మోడీ దేశ ప్రజలను దోచి అంబానీ ఆదానీలకు దోచిపెడుతున్నారని అన్నారు. బ్రిటిష్ వాడికి తీసిపోని విధంగా మోడీ పాలన సాగుతోంది. విజ్ఞాన మందిరం నుంచి కలెక్టరేట్ వరకు జరిగే ర్యాలీ నిర్వహిస్తామని చెప్పారు. హనుమంతరావు, మంగా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను వేలను, వాహన మిత్ర ముప్పై వేలను, ప్రతి ఆటో కార్మికుడికి ముప్పై వేల వాహన మిత్రాన్ని, ప్రతి ఆటో కార్మికుడి వాహన మిత్రాన్ని అమలు చేయాలి. ప్రతి ఆటో కార్మికుడికి వాహన మిత్రాన్ని, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. మూడు వ్యవసాయ నల్ల చట్టాలను, మూడు వ్యవసాయ నల్ల చట్టాలను, వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలను, నల్ల చట్టాలను
ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డును, ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డును, ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డును, ఆటో డ్రైవర్కి ప్రమాద బీమాను ఇవ్వాలి. ఆటో డ్రైవర్లకి ప్రమాద బీమాను, ఆటో ఆటో డ్రైవర్లకి ఇచ్చి ఇవ్వాలి ప్రమాద బీమాను. ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలను రద్దు చేయాలి. ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలను
జయప్రదం చేయండి. దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను. ఈ నెల నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును
దేశవ్యాప్తంగా రేపు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని ఇవాళ మరి రమేష్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి ఆటో స్టాండ్లో మరి ఈ సమ్మె విజయవంతం కోసం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం మరి చంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినటువంటి మరి అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా మరి అనేక సంఘ అనేక మరి పోరాడి సాధించుకున్న చట్టాలన్నీ కూడా తూట్లు పొడుస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్లుగా చేసి మరి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెంటనే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మరి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరి రైతులు మరి పండించిన పంటకి మరి గిట్టుబాటు ధర కావాలని, అట్లాగే ఏ పంట పండించుకోవాలో కూడా అవకాశం లేని పరిస్థితులు తెచ్చినటువంటి నల్ల చట్టాలు మూడుని కూడా రద్దు చేయాలని కూడా ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనంతరం ఏదైతే ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఉపాధి హామీ పథకం మరి జాతీయ హామీ పథకాన్ని జీ రామ్జీ పేరుతోటి ఏదైతే గతంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ మరి పథకాన్ని ఒక చట్టంగా ఆ రోజున కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ మీద ఒత్తిడి తెచ్చి మరి ఆ చట్టాన్ని తీసుకొస్తే ఈ రోజున జీ రామ్జీ అని చెప్పి మరి నాథూరాం గాడ్సేకి సంబంధించిన పదాన్ని ఈరోజు దేశ ప్రజలతో చెప్పించే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ గాంధీ గారిని పక్కన పెట్టడమే కాకుండా గతంలో ఇస్తున్నటువంటి తొంభై శాతం నిధుల్ని అట్లాగే మరి ఈరోజు అరవై పర్సెంట్ చేయటం, అరవై శాతం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తా భారం తెస్తా ఉన్నారు. ఆ రోజు ఇచ్చేటువంటి మరి పర్సెంట్ పది పర్సెంట్ బదులు నలభై శాతం మరి రాష్ట్రాలు భరాయించాలన్నారు. ఇప్పటికే అప్పులో ఉన్నటువంటి మరి రాష్ట్రాలు మరి ఆ రకంగా పెట్టుబడి పెట్టలేక ఈ ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితులు జీరామ్జీ ఏదైతే తీసుకొచ్చారో అది నిర్వీర్యం అయిపోయి కార్మికులకంతా కూడా పని లేకుండా పోయే ప్రమాదం ఉందని, అట్లాగే స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రైవేటీకరణ చేయరంటారు, కానీ విభాగాలుగా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇప్పటికి కూడా దాని మీద స్పష్టమైన చర్యలు లేవు. ఈ పరిస్థితుల్లో మరి కార్మికులకు సంబంధించి గంటలు కూడా ఏదైతే ఎనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నామో దాన్ని కూడా పన్నెండు గంటలు పనిచేస్తూ చేయాలని కూడా మరి మోడీ గారు చెప్పారో లేదో ఇక్కడ కూటమి ప్రభుత్వం మరి క్యాబినెట్లో కూడా తీర్మానం చేసింది. ఈ పరిస్థితిలో మరి కార్మికులంతా కూడా ఏకమవ్వాల్సిన పరిస్థితుంది. అన్ని కార్మిక సంఘాలు ఏకమే చేస్తున్న ఈ ఈ సమ్మెకి మరి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తుందని తెలియజేస్తాం.
కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు, అనేక కలిసి వచ్చే స్వతంత్ర ఫెడరేషన్లు ఐక్యంగా ఈ దేశ దేశాన్ని పరిపాలిస్తున్న ఎన్డీఏ కూటమి పైన సమర శంఖాన్ని పూరిస్తూ ఉన్నాయి. ఈ నెల పన్నెండవ తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఆ సమ్మె విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. మనం గమనిస్తూ ఉన్నాం, సుమారుగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నటువంటి యొక్క సమయంలో నాటి నుంచి నేటి వరకు కూడా ఏమాత్రం బ్రిటిష్ వారికి తీసిపోని విధంగా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఆనాడు దేశ స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే సుమారు రెండు వందల సంవత్సరాలు ఈ భారతదేశాన్ని, భారతదేశంలోని ప్రజల్ని మొత్తం కూడా బానిసలుగా మార్చి దేశ సంపదని మొత్తం కూడా విదేశాలకి ఏ విధంగా తరలించుకుపోయాడో, అదేవిధంగా నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజల్ని మొత్తం కూడా మోసం చేస్తూ, ఈ దేశ ప్రజల్ని దోచుకుంటూ, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా అంబానీ, అదానీ ఇలాంటి వ్యక్తులకి దోచి పెడతా ఉన్నాడు. ఆనాడు బ్రిటిష్ వాడు రాజుల మధ్య, రాజాల మధ్య ఏ విధంగా అయితే గొడవలు పెట్టి విభజించు పాలించు పద్ధతిలో దేశాన్ని పరిపాలించాడు ఆనాడు. ఈనాడు ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా ఈ రాష్ట్రాల మధ్య, ప్రజల మధ్య అదే విధమైనటువంటి కులాల పేరుతో, మతాల పేరుతో, ప్రాంతాల పేరుతో, భాష పేరుతో, దేవుడి పేరుతో విభజనలు సృష్టిస్తా ఉన్నాడు. వాళ్ళ మధ్య చిచ్చు పెడతా ఉన్నాడు, గొడవలు పెడతా ఉన్నాడు.
ఆటో డ్రైవర్లు ఏఐటీసీగా ఈ సమ్మెలో పాల్గొంటున్నాము. ఈ పాల్గొన్న ఈ సమ్మెలో ప్రతి ఒక్క ఆటో డ్రైవరు, ప్రతి స్టాండు మద్దతు తెలియజేస్తున్నామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ, అట్లాగే మోడీ ప్రభుత్వం గ్యాసు, డీజిల్, పెట్రోల్ ధరలు పెంచడమే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ని నడ్డి విరిచి ఓ పక్క నేను సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అట్లాగే ప్రమాద బీమా ఆటో డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పడుతుందని ప్రమాద బీమా తెస్తానని ఆ ప్రమాద బీమా కూడా ఇంతవరకు ఆటో డ్రైవర్లకి తేలేదు. అట్లాగే ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోని రద్దు చేస్తా అన్నాడు, అది కూడా ఇంతవరకు రద్దు చేయకపోగా మా మీద అనేకమైన భారాలు మోపుతూ ఉన్నారు. ఓ పక్క ఫ్రీ బస్ అని, ఓ పక్క ర్యాపిడ్ ఊబర్ ఓలా ఐరా మోపిస్తూ అనేకమైన ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్ని ఆదుకోవాలని ఈ కూటమి ప్రభుత్వం చెప్పిన హామీల్ని నెరవేర్చాలని రేపు బంద్లో సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తూ పాల్గొంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.